యువత కదిలితే ప్రభుత్వాలు మారతాయి, అదే యువత రగిలితే ప్రభుత్వాలు కుప్పకూలుతాయి. అలాంటి యువత ఉన్నటువంటి దేశం ఏదయ్యా అంటే ఈ రోజున మన ఇండియా. ప్రపంచం అంతా కూడా రాబోయే తరం భారతదేశాన్ని అని గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే అది కేవలం మీ లాంటి వారి గురించి మాత్రమే అందరూ గుర్తు చేసుకోవాలి. అయితే యువతని మనం ఒక సరి అయిన మార్గంలో ముందుకు తీసుకువెళ్ళినప్పుడు మాత్రమే ప్రపంచం అంతా కూడా ఏదైతే ఈరోజు అనుకుంటుందో ఆ కల నిజం అవుతుంది. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఒక తల్లిదండ్రులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్మి పిల్లల్ని ఒక మంచి ఉద్యోగంలో కానీ ఒక సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా కానీ చూడాలనుకుంటా ఉంటారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే దాదాపుగా లక్ష మంది ఇంజనీరింగ్ చదివి బయటకు వస్తూ ఉన్నారు. అమెరికాలో చూస్తే నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది. అదేవిధంగా ఇండియాలో కూడా నిరుద్యోగం పెరిగేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో యువత కానీ వారి తల్లిదండ్రులు కానీ ఒక నిరుత్సాహం గురి కాకుండా ఒక ముందు చూపుతోటి మనం ఏ విధంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలనేది కనుక లేకపోతే వచ్చే ఐదు పది సంవత్సరాలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాబోయే టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్ చేతుల్లో సమాజం అతి తక్కువ మంది చేతులు, సమాజంలో ఉన్నటువంటి సంపద అతి తక్కువ మంది చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది. చదువుకున్న వాళ్ళు ఏమీ చేయలేని, ప్రశ్నించలేనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి అవన్నిటినీ మేము అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులం. ఈరోజు మేము అన్నీ చూసాం. మేము కూడా కింద స్థాయి నుంచి పైకి వెళ్ళాం, ఎక్కడెక్కడో ఎన్నో ఉద్యోగాలు కల్పించినటువంటి వ్యక్తులం. నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, నేను కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ సమాజానికి నెక్స్ట్ పది ఇరవై సంవత్సరాలు ఏదైతే అవసరమో అవన్నిటినీ కూడా ఆలోచించి డిఫరెంట్ ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతా ఉన్నామని చెప్తా ఉన్నాను. మనం ఎందుకంటే ఒక ఐటీఏ కాదు, ముందు ముందు ఇక్కడ అగ్రికల్చర్గా, ఫుడ్గా కానీ యూనివర్సిటీలుగా కానీ ఎన్నో మనం డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉంటే మూడు అద్భుతమైన యూనివర్సిటీలు తీసుకొచ్చారు. మీరు అమెరికా లాంటి ప్లేసుల్లో ఒక యూనివర్సిటీ ఉంటే దాని చుట్టూ ఒక మహానగరాలు ఏర్పడతాయి. మరి అలాంటివి మూడు తీసుకొచ్చారు. మీకు అర్థం కానిది ఏంటంటే ఇంకా ముప్పై నుంచి నలభై ఉన్నాయి.
నలభై యూనివర్సిటీలకు కానీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లకు కానీ పర్మిషన్లు ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీటినన్నింటినీ క్యాన్సిల్ చేశారు. అవి చాలా మందికి తెలియవు కూడా. అంటే ఒక బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో ఈ రోజున అతి తక్కువ డబ్బుతో అందరికీ క్యాన్సర్ చికిత్స చేస్తూ ఉంది. మరి అక్కడి స్థలం కేటాయిస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇండో యూకే యూనివర్సిటీ పెట్టుబడులు పెట్టబోతా ఉంది, యాభై ఎకరాల స్థలం కేటాయిస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ అంటే ఓన్లీ IT కాకుండా డిజైన్ రంగంలో కూడా భారతదేశం మన విద్యార్థులు ముందు ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఫ్యాషన్ టెక్నాలజీ అటువంటివి ముందుకు తీసుకెళ్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమయ్యా నువ్వు దీనివల్ల ఏమి సాధించావు, వీటన్నిటినీ క్యాన్సిల్ చేశాను అడుగుతా ఉన్నా. అవి ఈరోజు వచ్చుంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎంత ఎంప్లాయ్మెంట్ వచ్చేది అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఏ ఒక్క రోజైనా ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఒక యూనివర్సిటీ అధిపతులతో కానీ ఒక కంపెనీ వాళ్ళతో కానీ మాట్లాడి, సరే పోని ఈ ప్రాంతం నీకు నచ్చలేదు, వేరే ప్రాంతంలో ఎక్కడన్నా తెచ్చావా, ఆ ప్రాంత వాసుల కన్నా నీ వల్ల న్యాయం జరిగిందా, మరి ఎందుకు ఇంట్లో కూర్చొని కేవలం సంక్షేమ పథకాలని ఒకే ఒక్క దానితోటి డబ్బులు వేస్తా పోతే ఈ యువతంతా ఏమి చేయాలి ముందు ముందు అని అడుగుతా ఉన్నాను. కాబట్టి మీరు చాలా చైతన్యవంతులు, మీరందరూ ఆలోచించండి. మీరు గనక నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, మనం సమాజంలో ఇట్లా వెళ్తా ఉంటే యువత బయటకు వచ్చి చూశారు అంటే ప్రభుత్వాలు మారిపోయినట్టే అని. అది ఈరోజు నాకు కనిపిస్తా ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యవంతులై ఉన్నారు. మీరు ఎలాంటి గెలుపు మాకు తీసుకురావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో సమీప భవిష్యత్తులో గెలవలేని విధంగా మీరు మాకు తీసుకురావాలి. ఎందుకంటే మేము ఈరోజు వెళ్ళి అడగ